Hi friends, welcome to Arpita YouTube channel. నేను మీ అర్పిత. ఎక్కడున్నామనుకుంటున్నారా? గుడిలో పూజ ఉంది. అక్క నేను ఆఫ్టర్నూన్ ఇక్కడికే వచ్చాను లంచ్కి. ఈ గుడి ఎక్కడ అనుకుంటున్నారా? ఇక్కడ ఏముందో ఎక్కడనో చెప్తాను. హైదరాబాద్ శివాజీ చౌక్లో కూరగాయల్లో వెజిటేబుల్స్ మార్కెట్లో మారమ్మ తల్లి కొలువై ఉంది. ఆ మారమ్మ తల్లి ట్వంటీ సెవెన్ వార్ష కోసం ఈరోజు ఇరవై తొమ్మిది జూన్ రోజున ప్రతి సంవత్సరం మహోత్సవంగా పూజలు, అన్నదానం కార్యక్రమం ఉంటుంది. చించన్ వారకట్టులోని పెద్ద కాపురి వారి ఇంటి నుంచి వాళ్ళు మూవ వాళ్ళు పోతరాజు వేషాలు, డప్పుల సప్పులు బోనం తీసుకువచ్చి అమ్మవారికి సమర్పిస్తారు. చూస్తే మీకు అన్నీ తెలుసు తెలుస్తుంది ఎలా చేస్తారో చూడండి ఫ్రెండ్స్. గుడి కూడా మొత్తం చూపిస్తాను.